నర్మదా, ప్రేమ ఇద్దరూ కూడా శ్రీవల్లిని చూసుకుంటూ వస్తారు. శ్రీవల్లి వీళ్ళిద్దరూ ఏంటి ఇలా నన్ను చూసుకుంటూ వస్తున్నారు అని డౌట్గా వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటుంది. ఇక అందరూ కూర్చొని భోజనం చేస్తూ ఉంటుంటే నర్మదా, ప్రేమ కూడా వచ్చి భోజనానికి కూర్చోగానే వేదవతి వాళ్ళిద్దరినీ ఏంటే ఇంత లేట్ ఏంటి అని అంటుంది. శ్రీవల్లి షాక్ అయ్యి వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటుంది. నర్మద ఒకరి పని పట్టడానికి వెళ్ళాం అత్తయ్య అని వేదవతితో అంటుంది. దానికి అవునా ఎవరు అని అడగగానే నర్మద మేము శ్రీవల్లి వాళ్ళ నాన్నని కలిసాము అని అనగానే శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి మా నాన్నని కలిసారా, ఎక్కడా అని అడగగానే ప్రేమ మున్సిపల్ ఆఫీస్ రోడ్లో సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముతుంటే చూసాము, కలిసాము అని అంటుంది. దానికి శ్రీవల్లి అలాగే అక్కడున్న వాళ్ళంతా కూడా షాక్ అయ్యి చూస్తూ ఉంటారు. అప్పుడు రామరాజు అదేంటమ్మా ఇడ్లీలు అమ్మడం ఏంటి, మీ నాన్న ఫైనాన్స్ బిజినెస్ అని చెప్పావు కదా అని అడగగానే శ్రీవల్లి ఏం చెప్పాలో తెలియక అలాగే చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా షాక్ అయ్యి చూస్తూ ఉంటారు.